ఈరోజు శాసనసభలో జరుగుతుంది ఏంటండి? తప్ప తాగి మందు తాగి శాసనసభకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకుంటున్నారు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఒక తాగుబోతు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఇదే వీళ్ళకి శాసనసభకి ఇచ్చే గౌరవం. వీళ్ళు ఒక మాజీ కేంద్ర మంత్రివర్యులు ఒక సినిమా హీరోని చిరంజీవి గారి గురించి వీడెవడు వాడెవడు అని మాట్లాడుతుంటే ఇదా వీళ్ళు ఇచ్చే గౌరవం?
తాగుబోతులు ఎవరో, తాగి ఎవరు మాట్లాడుతున్నారో ఈరోజు నీ మాటల్లోనే అర్థమవుతుంది మిస్టర్ మొండితోక అరుణ్ కుమార్. ఈరోజు నువ్వు తాగేసి మాట్లాడుతున్నట్లున్నావు. అసెంబ్లీలో ఏం జరిగిందో నీకు కనీసం అర్థం కావట్లా. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు తిట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అని మాట్లాడాడు. ఎక్కడా కూడా చిరంజీవి గారిని ఉద్దేశించి చిరంజీవి గారు వాడు, చిరంజీవి గారు వీడు అని ఎక్కడా మాట్లాడలా. కానీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా రాత్రి మందాగితే పొద్దునకి దిగనట్లేదు మీ అందరికీ. అదే మత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా చిరంజీవిని తిట్టేసాడు బాలకృష్ణ, చిరంజీవిని తిట్టేసాడు బాలకృష్ణ అని చెప్పేసి ఈరోజు గొడవలు పెట్టాలని, అభిమానుల మధ్య గొడవలు పెట్టాలని, కులాల మధ్య గొడవలు పెట్టాలని మీరు ఓ తాపత్రయపడుతున్నారు. కానీ ఈరోజు వాస్తవంలోకి వస్తే నిజంగా తాగేసి మాట్లాడుతుంది మీరు, అసలైన తాగుబోతులు మీరు. నిజంగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశించి వాడు వీడు అని ఎక్కడన్నా మాట్లాడి ఉంటే ఆ నిజాలు చూపించండి బయటికి. ఇదిగోండి ప్రజలందరూ చూడండి, చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు వాడు వీడు అని మాట్లాడాడు, ఇదిగోండి వీడియో అని డైరెక్ట్ గా చూపించండి. అయినా నీలాంటి వాళ్ళు అయితే అసలు మాట మీద నిలబట్టం చేతకాని వ్యక్తులు మీరంతా. ఈ రాష్ట్రంలో జగన్ గెలవకపోతే మొట్టమొదటిగా నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా అని మంగమ్మ శబ్దాలు చేశావు. ఓడిపోయిన తర్వాత అబ్బెబ్బే లేదు, నేను రాజీనామా చేయను, నా వల్ల కాదు, నాకు మాట మీద నిలబట్టమే చేత కాదు, మనకు అసలు సిగ్గుసరం ఉంటేనే కదా అన్న టైప్లో ప్రవర్తించావు. ఇంకా నువ్వు కూడా మారుతున్నావా?